హాయ్ అండి, welcome to Amogham by Aparna. ఈరోజు మనం వంకాయ పప్పులపొడి ఫ్రై ఎలా చేసుకోవాలో చూద్దామండి. నేను వంకాయల్ని కట్ చేసే ముందు వాటర్లో సాల్ట్ యాడ్ చేసి పక్కన పెట్టుకుంటున్నానండి. కండ్రెక్కకుండా వంకాయల్ని కడిగి పెట్టుకున్న వంకాయల్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటున్నానండి. ఇక్కడ చూడొచ్చు నేను ఎలా కట్ చేసుకుంటున్నాను. నేను సన్నగా కట్ చేసుకుంటున్నానండి. మనం కట్ చేయగానే వంకాయ ముక్కల్ని సాల్ట్ వాటర్లో యాడ్ చేయాలండి, లేదంటే కండ్రెక్కి టేస్ట్ మారిపోతాయి, బాగోదండి. అలా తప్పకుండా సాల్ట్ వాటర్లో యాడ్ చేసుకోవాలండి వంకాయని మనం. ఇలా అన్నీ కట్ చేసి పెట్టుకుంటున్నానండి నేను. కర్రీ కోసం నేను ఒక ఉల్లిపాయని, మూడు పచ్చిమిర్చిని కూడా కట్ చేసి పెట్టుకున్నానండి. నెక్స్ట్ ప్యాన్ పెట్టుకొని ఆయిల్ యాడ్ చేసుకుంటున్నాను తాలింపు కోసం. ఇందులోకి ఎండుమిరపకాయలు, తాలింపు గింజలు యాడ్ చేసి ఫ్రై చేసుకుంటున్నానండి. తాలింపు గింజలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిందాక వేయించుకోవాలండి. నెక్స్ట్ ఇందులో కరివేపాకు యాడ్ చేశానండి నేను. నెక్స్ట్ ఇందులో గ్రీన్ చిల్లీ యాడ్ చేశానండి. నెక్స్ట్ ఇందులో ఆనియన్స్ యాడ్ చేశానండి. నేను మీడియం సైజ్ ఆనియన్స్ టూ తీసుకున్నాను. ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలండి. ఒక వన్ మినిట్ మూత పెట్టి మగ్గించుకుంటున్నాను నేను ఆనియన్స్ని. నెక్స్ట్ మనం కట్ చేసి పెట్టుకున్న వంకాయలను యాడ్ చేసుకోవాలండి. ఇందులో మనం కర్రీ చేసే ముందే వాటర్లో తీసి యాడ్ చేయాలండి. వంకాయలన్నీ వేసి బాగా కలుపుకోవాలండి. నెక్స్ట్ ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేస్తున్నానండి. నెక్స్ట్ ఇందులోకి ఒక పావు స్పూన్ పసుపు కూడా యాడ్ చేశానండి. బాగా కలుపుకోవాలి, పసుపు ఉప్పు అంతా పట్టేలాగా వంకాయలకి. ఒక వన్ మినిట్ మూత పెట్టి మగ్గించుకుంటున్నానండి నేను వంకాయని. చాలా త్వరగా అయిపోతుందండి, ఈజీగా చేసుకోవచ్చు. వంకాయని టూ మినిట్స్ పాటు మగ్గించుకున్నానండి. వంకాయ మగ్గిపోయింది. నెక్స్ట్ ఇందులోకి నేను రెడ్ చిల్లీ పౌడర్ యాడ్ చేస్తున్నానండి. ఒక వన్ స్పూన్ యాడ్ చేశానండి. బాగా ఫ్రై చేసుకోవాలి కారం పచ్చివాసన పోయిందాక. కారం వేగిపోయినాక నెక్స్ట్ ఇందులోకి నేను పప్పుల పొడి యాడ్ చేస్తున్నానండి. పుట్నాల పప్పుల పొడి వాడుతున్నానండి నేను ఈరోజు. ఒక టూ స్పూన్స్ దాకా యాడ్ చేశానండి నేను పప్పుల పొడిని. ఒక వన్ మినిట్ ఫ్రై చేసుకోవాలండి పప్పుల పొడి వేసుకున్నాక మనం. ఒక వన్ మినిట్ ఫ్రై చేసుకున్నాక కొత్తిమీర యాడ్ చేసి ఒక వన్ మినిట్ ఉంచి స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చండి. చాలా బాగుంటుందండి డిఫరెంట్గా టేస్ట్, రైస్లోకి చపాతీలోకి తప్పకుండా ట్రై చేయండి. వంకాయ పప్పుల పొడి ఫ్రై రెడీ అండి. Thank you for watching us అండి. Please follow Amogham by Aparna, like, share, subscribe. Thank you అండి.